న్యూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు జిల్లాలో రైతులకి రైతు భరోసా పదిహేను వేలు ఖచ్చితంగా మీరు ఇవ్వాలి పోయిన రెండు సీజన్లు మీరు రైతు భరోసా ఇవ్వలేదు అని ఇక్కడ కరీంనగర్ జిల్లాలో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో రైతుల పక్షాన తెలంగాణ రైతుల పక్షాన రుణమాఫీ నా హుజరాబాద్ నియోజకవర్గంలో కేవలం యాభై శాతం మాత్రమే అయింది ఇంకా యాభై శాతం కాలేదు నా హుజరాబాద్ నియోజకవర్గంలో రైతులకి రుణమాఫీ చేయాలని నేను డిమాండ్ చేశాను నా దళిత కుటుంబాలకి శాచురేషన్ మోడ్ లో పద్దెనిమిది వేల ఐదు వందల కుటుంబాలకి మేము దళిత బంధు ఇస్తే రెండో విడత దళిత బంధుని వీళ్ళు ఇవ్వకుండా మా దళితులకి ఇబ్బంది పెడతా ఉన్నారు ఎలా కచ్చితంగా దళిత బంధు విడుదల చేయమని చెప్పినా చెప్తే ఇవ్వడుగుతే ముగ్గురు మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ కూడా మంద బలం ఉంది కదా అధికార బలం ఉంది కదా అని వచ్చి బెదిరించే ప్రయత్నం చేస్తా ఉన్నారు మీరు బెదిరిస్తే భయపడే తోడు ఎవడు లేడిడా ఖచ్చితంగా కేసీఆర్ గారి పక్షాన మేము నిలబడతాం కేసీఆర్ గారు ఏ విధంగా అయితే రైతులకి లక్ష కోట్లు ఇచ్చిండో మేము రైతుల పక్షాన నిలబడతాం అని మాటించాం అదే విధంగా మేము ఇచ్చినట్టు నిలబడతా ఉన్నాం ఎందుకు ఈ దౌర్జన్యమని అడుగుతా ఉన్నాను మంత్రులు ఎమ్మెల్యేలు అధికారులు సాక్షిగా నేను ఒక ఎమ్మెల్యేగా ఉన్నా ఎట్లా బయట పట్టుకుని నూకేస్తున్నారో ఒక్కసారి మీ అందరు కూడా చూడండి విజ్ఞప్తి చేస్తున్నారు ఒక దొంగ జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ ఎట్లయితే అమ్ముడు పోయిందో ఎట్లయితే అమ్ముడు పోయిందో సిగ్గులైనడు అమ్ముడు పోయినోడు ఎట్ల అమ్ముడు అని మేము అడుగుతే మైకిచ్చుకొని నువ్వు ఏ పార్టీ రా అంటే కాంగ్రెస్ పార్టీ అంటు మరి నిజంగా నువ్వు అంత భగోన్వే అయితే డాక్టర్ సంజయ్ జగిత్యాల ఎమ్మెల్యే నువ్వు రాజీనామా చేయి అదే కాంగ్రెస్ బీఫ్ మీద కేసు చూపి చాతగాని దద్దమ్మలాగా ఎలా చాతగాని దద్దమ్మలాగా కేసీఆర్ గారు పెట్టిన భిక్ష కేసీఆర్ గారు పెట్టిన భిక్ష నువ్వు ఎమ్మెల్యేగా ఉండి దీంతో కేసీఆర్ గారిని నువ్వు విమర్శిస్తా ఉంటే మీరు నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే మేము చూసుకుంటాం ఊకవాలని మేము అడుగుతా ఉన్నాం ఖచ్చితంగా నిలదీస్తాం అడుగు అడ్డుకుంటాం ఖచ్చితంగా ఇష్టపెట్టే ప్రసక్తే లేదు వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు కచ్చితంగా ఇలా రైతులకి పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇవాల్సిందే ఇందురమ్మ ఇల్లు ప్రతి ఒక్కరికి ఇవాల్సిందే ఇలా వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఇవ్వాల్సిందే వాళ్ళు భయపెట్టించి దౌర్జన్యాలు చేస్తే భయపడే ప్రసక్తి లేదు కచ్చితంగా వాళ్ళు ఇచ్చే ఆరు గ్యారెంటీలు హామీలు ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చే వరకు వాళ్ళు ఇచ్చే వరకు వాళ్ళని ప్రశ్నిస్తూనే ఉంటాం నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చే ప్రశ్నిస్తూనే ఉంటాం మీరు కేసులు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టి భయపెట్టాలనుకుంటే మీతోని కాదు మీ తాత కూడా కాదు అని చెప్పి అధికారులకు కూడా చెప్తా ఉన్నాను హెచ్చరిస్తా ఉన్నాను తస్మాత్ జాగ్రత్తగా ఉండు మీరు ఇష్టం వచ్చినట్టు మీరు చేస్తా ఉన్నారు మూడేళ్ల తర్వాత మళ్ళా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాక తప్పదు ఎవరు కూడా ఇలా ఎక్స్ట్రా చేస్తున్న అధికారులని ఎవరిని కూడా ఇష్టపెట్టాము అది కూడా గుర్తు పెట్టుకోండి అని చెప్పి చెప్తా ఉన్నాం ఇవాళ మేము కొట్టాడేది ప్రజల పక్షాన ఇయాల పోలీసు వాళ్ళని కూడా అడుగుతా ఉన్నాను మీకు కేసీఆర్ ఏం తక్కువ మీకు అద్భుతమైన ఫార్చునర్ ఇచ్చిండు అద్భుతమైన ఇనోవాలు ఇచ్చిండు ఫైవ్ స్టార్ పోలీస్ స్టేషన్లు చేసిండు మీ జీతాలు పెంచిండు ఇవన్నీ మర్చిపోయిరా మళ్ళా మీకోసం నువ్వు కూడా పోరాటం